3వ తేదీ వారి లక్షణాలు వీరిని చిన్న స్థాయి నుండి పెద్ద స్థాయికి ఎదిగేటట్టు చేస్తుంది. మొదట్లో సామాన్యంగా ఉన్నా క్రమేపీ ధనవంతులు అవుతారు. విద్యారంగం బాగా సరిపోతుంది. ఇతర ప్రభుత్వ ఉద్యోగాలలోనైనా అభివృద్ధి ఉంటుంది. వ్యాపార రంగంలో అయినా వీరు మంచి విజయాలు అందుకుంటారు. వీరిలో కొంతమందికి జీవిత భాగస్వామిని చెప్పు చేతల్లో ఉంచుకునే సామర్థ్యం ఉంటే మరికొంతమందికి అదే సమస్యగా కూడా మారుతుంది. అయితే రాజకీయ రంగంలో కూడా కొంతమందికి రాణింపు ఉంటుంది. సాధారణంగా ఎదుటివారిని డామినేట్ చేయడానికి ప్రయత్నిస్తూ తమ పంతం నెగ్గించుకుంటారు. ఎక్కువ మందికి సంసార జీవితాల్లో అపశృతులు దొర్లుతున్నాయి. ఇంట ఓడి రచ్చ గెలుస్తారు. ఎస్వి రంగారావు, వాణిశ్రీ, ప్రభుదేవ, హరిహరన్, జయప్రద, ఔరంగజేబ్ వంటి ప్రముఖులు ఈ డేట్లో జన్మించి విజయపదంలో దూసుకెళ్తున్నారు. 3-1 మంచి ఫలితాలు, మంచి జీవితం. 3-2 స్త్రీల మీద ఆసక్తి, రచయిత, ఉపాధ్యాయ వృత్తి. 3-3 అన్నింటా విజయం, అధికార యోగాలు. 3-4 అంత మంచిది కాదు. ఇష్టం లేని పనులలో రాజీ పడాలి. ఒకరి అదుపులో ఉండాల్సి వస్తుంది. 3-5 ఉద్యోగంలో విజయం, అక్రమ సంబంధాలు అధికం, ఆశ కూడా అధికమే. వక్ర మార్గాలలో డబ్బు సంపాదిస్తారు. 3-6 పిల్లి ఎలుకల శత్రుత్వం, అన్నిటా బాధలే. జీవితం సంఘర్షణలమయం, ఆర్థిక ఇబ్బందులు. 3-7 మంచిది కాదు, విజయాలు తక్కువ. 3-8 మంచిది కాదు, విద్యలో పనుల్లో ఆటంకాలు. ఎంతో కష్టపడితే గాని విజయం దక్కదు. 3-9 మంచిది, చక్కని విజయాలు వరిస్తాయి. ప్రేమలో పెళ్లిలో తొందరపాటు పనికిరాదు. వీరు జూన్, ఆగస్ట్, సెప్టెంబర్లలో జన్మించినట్లయితే వివాహం లేట్ అవుతుంది. సరైన లైఫ్ పార్ట్నర్ లభించరు. వీరు జనరల్గానే హెల్త్ ప్రాబ్లమ్స్ పొందుతారు. జూన్లో కనుక పుట్టి ఉంటే ఈ పరిస్థితి ఇంకా తీవ్రతరం అవుతుంది. జూలై, ఆగస్టులలో పుట్టి ఉంటే కెరీర్ పరమైన స్ట్రగుల్స్ కూడా తప్పనిసరి అవుతుంది. వీరికి మ్యాక్సిమం 50కు పైన నేమ్ టోటల్ను గనక సూచించినట్లయితే పైన చెప్పుకున్న పరిస్థితులలో మార్పు వచ్చి ఫ్యూచర్ మంచిగా ఉండటానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి అనడంలో ఎలాంటి సందేహం లేదు. 4వ తేదీ వారి లక్షణాలు. వీరు ఇతరుల కన్నా భిన్నంగా ఆలోచించగలరు. వీరు చేసే పనులు కూడా భిన్నంగా ఉంటాయి. అందరూ వెళ్ళే రూటు, అందరూ చేసే రొటీన్ పని పద్ధతులు వీరికి నచ్చవు. పని విధానంలో తమదైన ముద్ర వేయాలనుకుంటారు. ఇందులో చాలా వరకు సక్సెస్ అవుతారు. వృత్తిలో ఎంతో అంకిత భావంతో పనిచేసి సిరి సంపదలు ఆర్జిస్తారు. అయితే అవి నిలిచేవి కొందరికే. వీరికి కుటుంబ సభ్యులతో విభేదాలు వస్తుంటాయి. వీరికి ప్రేమ అనేది అత్యంత బలమైన ఫీలింగ్. ఆ ప్రేమ కోసం ఒక విధంగా పరితపిస్తారు. ఈ విషయంలో మాత్రం ఎంతో సెన్సిటివ్గా ఉంటారు. అయితే ఇదే అంశాన్ని క్యాష్ చేసుకునే ప్రబుద్ధులు వీరి చుట్టూ చేరుతారు. ఏదేమైనా ప్రేమ పేరిట వీరు చాలా నష్టపోవాల్సి వస్తుంది. వీరు ఏ వృత్తి 10 కాలాల పాటు స్థిరంగా చేయలేరు. వివాహం, జీవిత భాగస్వామిని ఎంచుకునే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. పెళ్లి విషయంలో వీరికి తొందరపాటు నిర్ణయాలు జీవితాన్ని సుడిగుండాల్లోకి నెట్టివేస్తాయి. జీవితం గురించి వీరు ఒంటరి నిర్ణయాలు చేయకూడదు. 10 మందితో లోతుగా చర్చించి నిర్ణయం తీసుకోవడం మంచిది. కానీ చిత్రంగా అది వీరికి నచ్చదు. సావిత్రి, రాజశేఖర్, దాసరి నారాయణరావు లాంటి ప్రముఖులు 4వ తేదీలో జన్మించిన వారే. 4, 1 మంచిది, క్రమక్రమంగా అభివృద్ధిలోకి వస్తారు. 4, 2 ఎప్పుడు ఏదో ఒక వర్రీ ఉంటూనే ఉంటుంది.
మానసిక అశాంతి ఎక్కువ. 4, 3 ఎమోషనల్గా ఉంటారు. ఒకరి అదుపులో ఉండాల్సి వస్తుంది. ఆర్థిక బాధలు ఎక్కువ. డబ్బు విషయంలో ప్లాన్డ్గా లేకపోతే కష్టం. ఉన్నది చేజారిపోయే అవకాశం ఉన్నది. 4, 4 యావరేజ్గా ఉంటుంది. ఎమోషనల్గా ఉంటారు. 4, 5 మంచిదే. ఆర్థిక వ్యాపార లాభాలు ఉంటాయి. పనులు నెరవేరుతాయి. 4, 6 ఆలస్యం మీద పనులు అవుతాయి. బాగా కష్టపడాలి. 4, 7 కాలసర్పదోషం. ఎక్కడ పనులు అక్కడే ఆగిపోతాయి. జీవితంలో అభివృద్ధి ఉండదు. 4, 8 మంచిది కాదు. అన్నిటా ఆలస్యం. జీవితంలో స్థిరపడటం ఆలస్యం. పనుల్లో పురోగతి కనిపించదు. 4, 9 మంచిది కాదు. వీరు ప్రమాదకారులుగా మారే ప్రమాదం ఉంది. అన్నిటా కష్టాలు. భార్యతో ఇబ్బందులు పడతారు. వీరు జూలైలో పుట్టినట్లయితే 16 సంవత్సరాల నుండి విద్య, కెరీర్, మ్యారేజ్ వంటి ముఖ్యమైన విషయాల్లో రాంగ్ డెసిషన్ తీసుకుని జీవితాన్ని అంధకారమయం చేసుకుంటారు. అయితే వీరు పుట్టగానే వీరి పేరెంట్స్ విపరీతంగా కలిసి వస్తుంది. వీరు త్వరగా ప్రేమలో పడతారు. అనాలోచితమైన నిర్ణయాల ద్వారా ప్రేమలో ఫెయిల్యూర్స్ చవిచూస్తారు. గైడెన్స్ కనుక లేకపోతే క్యారెక్టర్ పరమైన ఇబ్బందులను ఎదుర్కొంటూ సొసైటీలో బ్యాడ్ నేమ్ తెచ్చుకుంటూ ఉంటారు. వీరికి అనేక ప్రాంతాలు సరదాగా తిరిగి చూడడం బాగా ఇష్టంగా.